2014లో నాకు బ్లడ్ క్యాన్సర్ వచ్చిందని. వైద్యులు అన్నారు, సుమారు 70-80 లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఈ మాట చెప్పగానే ఒకరోజు ఒక క్రిస్టియన్ ఛానల్ వాళ్ళు నా దగ్గరికి వచ్చి, అయ్యా నీకు ధనం రావాలంటే ఒక వీడియో చేయాలన్నారు. ఆ వీడియో చేస్తున్నప్పుడు నా మనసు ఎలా అయిపోయిందంటే చాలా దుఃఖం చేత నింపబడింది. ఎందుకంటే నా గత జీవితంలో చాలా హుందాగా బ్రతికాను. 2013 తెలంగాణ పోరు వచ్చినప్పుడు నేను మా ఈస్ట్ గోదావరి స్టూడెంట్ జేఏసీ కన్వీనర్గా చేశాను. బైక్ రేసులకి, కార్ రేసులకి వెళ్తా ఉన్నప్పుడు చాలా ధనం వచ్చేది. కానీ ఈరోజు ఎలాంటి పరిస్థితి వస్తుందని ఎన్నడూ ఊహించలేదు. నా రెండు చేతులు జోడించి కెమెరా ముందు అన్నాను కదా, అయ్యా నాకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, ఎవరన్నా సహాయం చేసేవాళ్ళు ఉంటే ముందరకు రండి, మా హాస్పిటల్ ఖర్చులకి, నా మందుల ఖర్చుకి మా దగ్గర ధనం సరిపోవట్లేదు, ఎవరన్నా దానం చేసేవాళ్ళుంటే నాకు ధర్మం చేయండి అయ్యా అని నోరు తెరిచి అడుక్కున్న రోజు నాకు ఇంకా జ్ఞాపకం ఉంది. చాలా బాధ అనిపించింది. ఈ వీడియో ఎవరన్నా చూస్తే నా బ్రతుకేమైపోద్ది, ఈ వీడియో ఎవరన్నా చూస్తే నన్ను హేళన చేస్తారు మనని చాలా కృంగిపోయాను. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆ వీడియో రిలీజ్ అవ్వక ముందే నా ప్రభు మా కోసం నూతన ద్వారాలు తెరిచాడు. మా తల్లి ప్రార్థించింది, అయ్యా మేము మనుషుల దగ్గర చేతులు చాపే కన్నా నీ దగ్గర చేతులు చాపుతున్నామయ్యా, మాకు నూతన కార్యములు జరిగించు ప్రభా అని మా తల్లి ప్రార్థించింది. ఆ ప్రార్థన విన్న దేవాది దేవుడు మేము మనుషుల దగ్గర చేయి చాపక మునిపే నా ప్రభు నూతన ద్వారాలు మా కోసం తెరిచారు. ఈరోజు నేను అంటాను, ఈ వీడియో చూస్తున్న మీ అందరి అవసరతలు నా ప్రభు తీర్చబోతున్నారు. ఎవరి దగ్గర చేతులు చాపాల్సిన అవసరం లేదు. నా ప్రభు మీకోసం నూతన కార్యములు జరిగించబోతున్నారు. నన్ను పోషించిన దేవుడు మిమ్మల్ని కూడా పోషించబోతున్నారు. మనుషుల దగ్గర చేతులు చాపితే లోకువైపోతాం. దేవుని దగ్గర చేతులు చాపితే నూతన బలము చేత ప్రభు మనల్ని నింపుతారు.